హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేనైతే జున్ను అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. జున్ను పాలు లేకుండా, జున్ను పౌడర్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే జున్ను అనేది నేను ప్రిపేర్ చేశాను. చాలా స్మూత్గా వచ్చిందండి, చాలా టేస్ట్గా కూడా ఉంది. సేమ్ పాల జున్ను చేసుకొని తింటే ఎలా ఉంటుందో అదే టేస్ట్తో ఉందన్నమాట. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ముందైతే ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఇక్కడ నేను ఒక బౌల్ అనేది తీసుకున్నానండి. తీసుకొని 1.5 కప్ అనేది పాలు తీసుకున్నాను, అంటే ఒక 300 గ్రాములు ఉంటాయి. తర్వాత ముక్కాల కప్పు బెల్లం అనేది తురిమేసి వేసుకున్నాను. బెల్లం ప్లేస్లో మీరు చక్కెర కూడా వేసుకోవచ్చు. ఇంకా స్వీట్ కావాలంటే ఒక కప్పు దాకా వేసుకోవచ్చు అనమాట. కరెక్ట్ మెజర్మెంట్ అయితే ముక్కాల కప్పు సరిపోతుంది. అవి కరిగేలోపు మనం ఇక్కడ 4 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. నేను తీసుకున్న పాలకి ఆ ఎగ్స్కి సరిపోతుంది. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని ఎగ్స్ అన్నీ దాంట్లో పగలగొట్టి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేయకపోయినా మంచిగా బీట్ చేసుకుంటే నురగ అనేది ఫామ్ అయ్యేదాకా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఏ మార్గం మిక్సీలో వేసుకోవాలి. అలా వేసేసి దాంట్లో 4 యాలకులు వేసానండి, ఫ్లేవర్ కోసం, పౌడర్ లేదని. తర్వాత నేను ఈ మాదిరిగా ఒక 3 మినిట్స్ మిక్సీ పట్టుకున్న నురగ అనేది వచ్చేదాకా. ఇక్కడ ఆల్రెడీ పాలల్లో బెల్లం వేసి పెట్టాం కదా, అది కరిగిపోయింది. మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా ఎగ్స్ అనేది, అందులోకి ఈ పాలు అనేది వేసేసుకోవాలి. వేసేస్తే ఎగ్గు పాలు అనేది బాగా కలుస్తాయన్నమాట, మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఒక స్ట్రైనర్ ఒకటి తీసుకొని వడకట్టుకోవాలండి. ఎందుకంటే బెల్లం వేసాం, బెల్లంలో ఏమైనా చెత్త అనేది ఉంటుంది కదా, కాబట్టి ఒకసారి ఈ మాదిరిగా స్ట్రైన్ చేసుకున్నామంటే, వడగట్టుకున్నామంటే ఏదన్నా ఉన్న డస్ట్ అనేది పోతుందనమాట. ఇప్పుడు ఇలా వడగట్టుకున్న దాంట్లో జస్ట్ చిటికెడేనండి ఉప్పు, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చి మిరియాల పొడి అండి వేసేసి బాగా పాలల్లోకి మిరియాల పొడి మిక్స్ అయిపోవాలి. ఆ మాదిరిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. నాకు కేక్ మోల్ లేదు కాబట్టి నేను ఈ మాదిరిగా ఒక ప్లేట్ అనేది వెడల్పుగా ఉండే తీసుకొని కరెక్ట్గా దానికి సరిపోయింది. ఆ లోపల ఇక్కడ ఒక పెనం పెట్టుకొని దాంట్లో 1.5 గ్లాస్ దాకా నీళ్ళు పోసుకొని దాంట్లో ఒక స్టాండ్ అండి, మనం అవి బేక్ చేయడానికి స్టాండ్ అనేది పెట్టుకొని దానిపైన మనం ఆల్రెడీ పాలు పోసుకున్న గిన్నె అనేది పెట్టేసి పూర్తిగా క్లోజ్ అయిపోయేదాకా మూత అనేది పెట్టేయాలి. ఇలా పెట్టేసి నాకైతే ఒక 20 మినిట్స్ పట్టిందండి బేక్ అవ్వడానికి. సరిపోయింది, మంచిగా వచ్చిందనమాట.
ఇడ్లీ ఏ మాదిరిగా మనం ఉడికించుకుంటామో అదే ప్రాసెస్లో ఉడికించుకోవాలండి ఇది. లేదంటే ఇదే పాలు ఇడ్లీ పాత్రలో కూడా ఇడ్లీ లాగా పెట్టేసి కూడా వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న కప్పుల్లో అయినా చేసుకోవచ్చు అనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. దీన్ని ఎత్తి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి, ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ దాకా పెట్టాను. తర్వాత నేను బయట తీసి చూపిస్తున్నాను చూడండి. బాగా కూలింగ్ ఉంది. కొంచెం కూలింగ్ తగ్గినాక ఎడ్జ్లంతా కొంచెం చాక్తో అట్లా లూజ్ చేసి తర్వాత బౌల్ ప్లేట్లేక్ అనేది ఉల్టా చేసుకోవాలి. ఈజీగా వచ్చేస్తుంది. పైన అట్లా కొంచెం ప్రెస్ చేసామంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి చాలా బాగా వచ్చిందండి. సేమ్ జున్ను పాలతో చేసుకున్నట్టే ఉందన్నమాట. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. మేము చేసిన ఈ జున్ను రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Bye friends.